ఓం గంగాడవతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వతి నమ. ఓం నమ శివాయ శివాయ గురువే నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ. శ్రీమాత్రే నమో నమ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహదోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడంతా కూడా రవి మంగళ యోగంలో బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతుంది. నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్యకారకుడు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు. ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే కనుక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే కనుక విద్యాయోగము, గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే కనుక గవర్నమెంట్ జాబ్స్ రావడం, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం, గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవులు లభించడం, మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం, మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం, మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే కనుక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారో సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం సూర్యాయ నమ, అర్కాయ నమ, మిత్రాయ నమ, భానవే నమ, పూషాయ నమ, మార్తాండాయ నమ, ప్రచండ తేజసే నమ, ఆరోగ్యకర్తనే నమ, సవిత్రా సూర్యనారాయణ స్వామిని నమో నమ. నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం, సూర్య భగవానుడంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం, మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం, మరియు సపోటాలు అనేది ఉంటాయి. సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వంకి దానం చేస్తూ ఉంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి. కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన, గోధుమ రవ్వతో చేసిన పాయసాన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవానుడి నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవు పాలు చేసేసిన ప్ర పరమాన్నాన్ని అంతా కూడా గోధుమ నూకతో చేసిన పరమాన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా సౌర అష్టాక్షరి మంత్రంతో యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయే నమః మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగము, అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది. ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం, ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అదృష్ట యోగము విశే విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం, ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవానుడు నీచ స్థానంలో సంచారం చేయడం, ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యారాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి, ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి, ఆర్థికంగా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ఇక్కడ రవి భగవానుడు అంతా కూడా చూసుకుంటే తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు. మరియు రవి మంగళ యోగము బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే ఉచ్చ స్థానంలో అంతా కూడా విపరీత బలంగా విపరీత రాజయోగంతో అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. ఇక్కడ శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది. అదృష్ట యోగం కలిసి వస్తుంది. శుక్రుడికి ప్రీతికరంగా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేయాలి. ప్రతినిత్యం కూడా కమలాత్మిక అష్టోత్తర నామాలతోటి కమలాత్మిక దేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మల్లెపూలతోటి మరియు తామర పూలతోటి విశేషంగా మహాలక్ష్మీదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించడం, రాజశ్యామల యజ్ఞాధిగతులు ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల, గోమాత సేవన చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా మీరంతా కూడా శుక్రుడికి బొబ్బర్లు మరియు బృహస్పతికి అంతా కూడా శనగలు దానం చేసుకోవడం రాజయోగం సిద్ధిస్తుంది. బొబ్బర్లు, శనగలు, ఉలవలు అంతా కూడా నానబెట్టినవి గోమాతకి ప్రతినిత్యం కూడా సమర్పిస్తూ ఉంటే కనుక జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క విశేషంగా మీరంతా కూడా పుణ్యక్షేత్ర దర్శనం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. మీకంతా కూడా మంచిగా పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటుంది. నీచ స్థానంలో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు సంచారం జరుగుతుంది. కావున ఆర్థికంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, మహాలక్ష్మి దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది. శని భగవాను ప్రీతికరంగా నల్ల నువ్వుల్ని దానం చేయాలి. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల నవగ్రహ దోష నివారణ కలుగుతుంది. శ్రీమాత్రే నమః.